మనం DMartలోని సబ్బులు రూపాయి తగ్గుతున్నాయి అంటే మనం ఎగబడిపోయి ఎన్ని సబ్బులైనా తీసుకొని డజన్ డజన్ సబ్బులు తీసుకొని ఇంట్లో స్టాక్ పెట్టుకుంటాం. కానీ DMartలోనే అమ్మే సబ్బుకి బయట అమ్మే సబ్బులకి తేడా ఉంది. బయట హోల్సేల్ షాపుల్లో దొరికిన సబ్బులు 10 రూపాయలకి అమ్ముతున్న వాటికి చూడండి, ఇది బయట దొరికే సబ్బు, ఇది 12% ఎక్స్ట్రా. 10 రూపాయల సబ్బునే 9 రూపాయలకి ఇస్తాను అంటున్న సబ్బు ఇది. ఇది DMartలో దొరికిన సబ్బు. DMartలోంచి నేను కొనుక్కొచ్చాను ఈ సబ్బుని. చూడండి, DMartలో 5% ఎక్కువ ప్లస్ 9 రూపాయలు 10 రూపాయలది 9 రూపాయలకి ఇచ్చామని చూపించారు. ఇదిగో రేటు నేను ఇంకా సబ్బు చింపి చూద్దాం అనుకున్నాను, దానివల్ల రేటు కనబడలేదు. ఇదిగో 10 రూపాయల సబ్బు 9 రూపాయలకి ఇచ్చామంటే రూపాయి తగ్గుతుంది అన్నట్టు ఇచ్చారు. ఇదిగో, కానీ ఇందులో సబ్బు చిన్నది వస్తుంది. అదే మనం కొనుక్కున్నది 10 రూపాయలకి 12% ఎక్స్ట్రా అండ్ పెద్ద సబ్బు వస్తుంది. DMartలోని ఇలాంటి చిన్న చిన్న మోసాలు చేసి ఆ కస్టమర్స్ని ఆకర్షించుకుంటున్నారు. ఫూల్స్ లాగా ఎగబడిపోయి DMartకి వెళ్ళి వేలకు వేలు రూపాయి వస్తువు కొనుక్కుందామని చెప్పి వేలకు వేలు నష్టపోతున్నారు. ఇప్పటికైనా కళ్ళు తెరుచుకొని DMartకి వెళ్ళేటప్పుడు కొంచెం జాగ్రత్తగా ఏది అవసరం అదే కొనుక్కొని రండి. రూపాయి తగ్గినా మరి పిండి కొద్దీ రొట్టె అంటారు. ఆ రూపాయి తగ్గింది కదా నాస్తోని తీసుకున్నాం, చిన్న సబ్బు అయినా సరే అడ్జస్ట్ అవ్వాలి మరి, తప్పదు, పిండి కొద్దీ రొట్టి. కానీ ఇప్పటికైనా ఇలాంటి మోలీలకి మోసపోకండి, ఇలాంటి మోలీలు అవి మోసపోకండి, చూసుకోండి.